హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు పన్నీర్ రైస్ చేస్తున్నానండి. అందుకోసం ఒక 10-15 పన్నీర్ ముక్కలు తీసుకొని ఒక చిటుకు పసుపు, ఒక చిటుకు కారపొడి, కొంచెంగా సాల్టు, కొంచెంగా కార్న్ఫ్లోర్ అండి, ఒక అర టీ స్పూన్ దాకా కార్న్ఫ్లోర్ వేసి ఒక్క చిటుకు నీళ్లు పోయాలండి. కొంచెం కలిసేటట్టుగా, ఒకే కొంచెం అంటే కొంచెం చాలా కొంచెం అండి, జస్ట్ కలవడానికి మాత్రానికేను. ఇది ఒక 1 అవరు హాఫ్ అన్ అవర్ అన్న నానితే చాలా బాగుంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని విడివిడిగా ఒక్కొక్కటి వేసి కొంచెం దోరగా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టొద్దండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా దోరగా వేయించుకోవాలి. చాలా సింపుల్గా 2 నిమిషాల్లో అయిపోతుందండి, పిల్లలకి కూడా చాలా మంచిది. ఇప్పుడు 1 టీ స్పూన్ ఆయిల్ తీసుకొని క్యారెట్, పచ్చిమిర్చి తీసి బాగా వేయించుకోవాలండి. బాగా వేగిపోవాలి. వేగిన తర్వాత కొంచెం ఆలుగడ్డలు, మనం రైస్ ఎంత తీసుకుంటున్నామో దాన్ని బట్టి అండి ఈ క్యారెట్ కానీ ఆలుగడ్డలు కానీ ఇవన్నీ తీసుకోవాలి. నేను ఒక చిన్న సైజు ఆలుగడ్డ తీసుకున్నాను. ఏ వెజిటబుల్స్ అయినా సరే మనం యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇప్పుడు క్యాప్సికమ్, టమేటా, ఆనియన్స్ యాడ్ చేశాను. ఇవన్నీ సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఏ కూరగాయలైనా సరే, బీనీసు ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఒక్క చిటుకు సాల్ట్ యాడ్ చేశాను. మూత పెట్టి బాగా మగ్గనిద్దాము. మధ్య మధ్యలో తీసి కలిపెడతా బాగా మెత్తగా అయిపోవాలండి. మనం గెరిటితో చెక్ చేసుకోవాలి ఏ ఉడికినాయా లేదా అని. ఆలుగడ్డ, క్యారెట్ అన్నీ బాగా మెత్తంగా ఉడికిపోవాలండి. మధ్య మధ్యలో మూత పెట్టి చెక్ చేసుకుంటా బాగా వేయించుకోవాలి. వెజిటబుల్స్, పన్నీరు అన్నీ ఆరోగ్యానికి మంచిదండి. పిల్లలు బాక్స్కి పెడితే బాగా ఇష్టంగా తింటారు. మా అబ్బాయికి పెట్టిన లంచ్ బాక్సు అందరూ షేర్ చేసుకున్నారంటండి. అందరికీ బాగా నచ్చిందంట. మళ్ళీ ఇంకోసారి చెయ్యమ్మా అని అడుగుతున్నాడండి. ఇంకోసారి వీలు చూసుకొని చెయ్యాలి, ఇంకొక రకంగా చేయాలండి. ఒకే రకంగా చేస్తే బోరు కొడుతుంది పిల్లలకి. రకరకాలుగా చేసి పెడితే బాగా ఇష్టంగా తింటారు. మనం వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేయడం వల్ల పిల్లల ఆరోగ్యానికి కూడా మంచిదండి. క్యారెట్, క్యాప్సికమ్ తినాలంటే మొహం నల్లంగా పెడతారు మా పిల్లలు. ఈ రకంగా చేసి పెడితే ఎంతన్నా తినేస్తారండి.
బాగా మగ్గిపోవాలండి. చూశారు కదా ఎన్ని ఉండే బాండట్లో, ఇప్పుడు ఎన్ని అయినాయో చూసారు. బాగా మగ్గిపోతే కొంచెంగా అవుతాయండి. అప్పుడు రైస్ తక్కువ అవుతుంది, వెజిటబుల్స్ ఎక్కువ అవుతాయి. చాలా అంటే ఆరోగ్యానికి మంచిదండి చాలా. ఈ విధంగా మగ్గిన తర్వాత ఇప్పుడు మనము సాసులన్నీ యాడ్ చేసుకున్నామండి. చిల్లీ సాస్ అండి, chilli sauce half teaspoon add చేస్తున్నాను. చాలా తక్కువగా యాడ్ చేయాలండి, లేకుంటే ఎగుడు కొట్టినట్టు అవుతుంది. హాఫ్ టీ స్పూను చిల్లీ sauce అండి. చూశారు కదా ఎంత తక్కువ యాడ్ చేశాను. టమాటా సాస్ కూడా హాఫ్ టీ స్పూనేనండి. హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి. బాగా మగ్గిన తర్వాత మాత్రానికేనండి, ఇవి కూడా బాగా మగ్గనివ్వాలి. ఒక చిటికు పసుపు. ఇవన్నీ వాసన పోయేంత వరకు, అంటే పచ్చి వాసన పోయేంత వరకు కొంచెం సేపు బాగా మూత పెట్టి వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత పొడిగా ఉండే అన్నాన్ని ఎత్తి దీనిలో కలపడమే ఈజీ అండి. మెయిన్ మనకు బయట టేస్ట్ రావాలి అంటే పన్నీర్ ఇప్పుడు యాడ్ చేశానండి. సాసులు మనం ఎంత కలపాలి అనేది మనకు తెలుసుండాలా. యాజ్ టీజ్ రెస్టారెంటులో వచ్చే టేస్ట్తోనే మనం చేయొచ్చండి. సాసులు లాంటివన్నీ చాలా తక్కువగా యాడ్ చేయాలి, వేసినట్టు కూడా తెలియకూడదు, కానీ ఆ ఫ్లేవర్ తెలియాలి. ఇప్పుడు రైస్ అంతా కలిసేలాగా కొంచెం సేపు స్టవ్ మీద పెట్టి అన్నం కూడా వేయించుకోవాలండి. ఉప్పు సరిపోయిందా లేదా చెక్ చేసుకొని కొంచెం వేసుకోవాలి. గుమగుమలాడే పన్నీర్ రైస్ రెడీ అండి. నన్ను నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ నాకు తోడుగా ఉన్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.